యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. దేవుని యొక్క వాక్యం ధ్యానించుకుందాము. మొదటి సమూయేలు నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనము. మొదటి సమూయేలు నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనమును మనం చదువుకుందాము. దేవుని మందసము పట్టబడిపోయినందున ప్రభావము ఇజ్రాయేలులో నుండి చెరపట్టబడిపోయినని ఆమె చెప్పెను. దేవుని మందసము పట్టబడిపోయినందున ప్రభావము ఇజ్రాయేల్లో నుండి చెరపట్టబడిపోయినని ఆమె చెప్పెను. చూడండి, పాత నిబంధన గ్రంథంలోనూ దేవుని యొక్క మందసములోను దేవుడు నివసించేవాడు. దేవుని యొక్క మందసములోను దేవుని యొక్క సన్నిధి ఉండేది. ఇజ్రాయేలీలు ఎక్కడికి వెళ్ళినా సరే ఆ మందసమును మోసుకొని వెళ్తున్నప్పుడు వారికి ఎప్పుడూ కూడా విజయమే జరిగేది కానీ అపజయం ఎక్కడ కూడా జరిగేది కాదు. అయితే ఒక టైంలోను, ఒక సమయంలోను ఫిలిస్తీయులు దేవుని యొక్క మందసమును తీసుకొని వారి యొక్క స్టేట్కి వెళ్ళిపోతారు, వారి యొక్క కంట్రీకి వెళ్ళిపోతారు. అయితే ఫిలిస్తీన్లు ఎప్పుడైతే ఆ మందసమును తీసుకొని వారి దేశంలోకి వెళ్ళిపోతారో, ఇక్కడ వీరందరూ ఇజ్రాయేలీలందరూ కూడా ఏ యుద్ధంలోకి ఫిలిస్తీన్లతో వెళ్ళినా సరే అక్కడ ఓడిపోవడం జరుగుతుంది. అయితే అప్పుడు వీరందరూ కలిసి ఒక మంత్రగత్తె దగ్గరికి వెళ్ళి, ఇదిగో దేవుని యొక్క మందసము వెళ్ళిపోయింది, కాబట్టి మేమేం చేయాలి, మేము ఎన్నిసార్లు కూడా ఇజ్రాయేలీలు వారమైన మేము ఫిలిస్తీన్లతోనూ యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడల్లా కూడా ఓడిపోతున్నామని చెప్పేసి అక్కడ తన్ని విచారించినప్పుడు ఆ మంత్రగత్తె ఆమె చెప్తుంది, దేవుని యొక్క మందసము పట్టబడిపోయినందున ప్రభావము ఇజ్రాయేల్లో నుండి చెరపట్టపోయి పోయిందని వారికి చెప్తుంది. అయితే ఇది మనకి ఎలా వర్తిస్తుంది ఇప్పుడు ఈ కాలంకి? క్రైస్తవులు మనము నామకార్థమైన క్రైస్తవులుగాను ఆచారబద్ధమైన క్రైస్తవులుగాను ఉండడానికి దేవుడు సృజించలేదు. మనం ముందుగానే చెప్పుకున్నాం ఈ విషయము. దేవుడు మనల్ని ఆయన యొక్క సన్నిధి మన మధ్యలో ఉండడానికి, దేవుడు మన ద్వారా మహిమా ప్రభావం పొందువాడిలాగా ఉండడానికి మనల్ని ఇక్కడ సృజించాడు. అయితే క్రీస్తుని పోలి నడువుడి అని చెప్పి క్రైస్తవులు ఎప్పుడు కూడా క్రీస్తుని పోలి నడవరు. ఎందుకంటే దేవుని యొక్క మాటలు వారికి సిగ్గుకరంగా ఉన్నాయి. దేవుని యొక్క ప్రిన్సిపల్స్, దేవుని యొక్క వాక్యము వారికి సిగ్గుకరంగా ఉంది. ఎందుకు? అది పని చేస్తుందో పని చెయ్యదో, మాకు ఉపయోగపడుతుందో ఉపయోగపడదో, లోకమేమనుకుంటుందో అని చెప్పి వారు ఎప్పుడు కూడా వెనకం చేస్తారు, ధైర్యంగా ఉండలేరు.
కాబట్టి వారికి పని చేయదు. చూడండి, విశ్వాసం లేనిదే దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యమని దేవుని యొక్క వాక్యంలో చెప్పింది. విశ్వాసము లేనిదే దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. విశ్వాసము లేనిదే దేవునితోని నువ్వు నడవడము అనేది అసాధ్యం. అయితే దేవుని యొక్క వాక్యంలోనూ ఈ మందసం వెళ్ళిపోయింది అని చెప్పి ఏదైతే చెప్తున్నారో పాత నిబంధన గ్రంథంలోనూ, మన కొత్త నిబంధన గ్రంథంలోనూ కూడా ఇప్పుడు క్రైస్తవులకి దేవుని యొక్క సన్నిధి వారి మధ్యలోనూ లేదు. అందుకనే వారు ఏ బిజినెస్ చేసినా అక్కడ ఫెయిల్ అయిపోతారు, నష్టం జరుగుతుంది. ఓకే, మ్యారేజెస్లోనూ మ్యారేజెస్ నిలవు, పిల్లలు పుట్టరు. పిల్లలు పుట్టినా అంగవైకల్యంతోను కానీ లేకపోతే డిసబిలిటీస్తోను కానీ పుడతా ఉంటారు. వారు పెద్దగా అయిన తర్వాత తల్లిదండ్రుల మాటలు వినరు. ఎందుకు అనేసి అంటే కుటుంబంలోనూ దేవుని యొక్క ప్రభావము వెళ్ళిపోయిందంట. ఇజ్రాయేలీలకి మందసము పోతే, చెరపట్టబడిపోతే ఎలాగైతే ప్రభావం వెళ్ళిపోయిందో, అలాగనే ఈనాటి క్రైస్తవులందరికీ కూడా దేవుని యొక్క ప్రభావము లేదు. అందుకనే అనేక మంది చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా, ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా క్రీస్తుని ఎరిగిన వారంటే ఒక పాయిజన్గా చూస్తారు, వారి యొక్క డేంజరస్ పర్సన్స్గా చూస్తారు, వారిని దగ్గరికి రానియరు. ఎందుకు ఎందుకు అంటే మీలోనూ ప్రభావము లేదు. దేవుని యొక్క మందసము పట్టబడిపోయి ప్రభావం ఎలాగైతే ఇజ్రాయెల్ నుంచి వెళ్ళిపోయిందో, దేవుని యొక్క సన్నిధి మీ మధ్యలో లేకపోతే, ఆయన వాక్యమును మీరు ఆచరించకుండా, వాక్యానుసారంగా జీవించకుండా, ప్రకృతి మనసు కలిగిన వారే లోకంలోనూ ఉంటూ లోకరీతిగా నువ్వు జీవిస్తుండగా మీకు రిజల్ట్స్ రావు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఆయనకి ఏదైనా ఒక కారణం ఉండాలి, ఏదైనా ఒక కారణం ఉండాలి, విశ్వాసం ఉండాలి. కానీ ఆ విశ్వాసం లేనందువలన మనము అభివృద్ధి చెందలేకపోతున్నాం, ఆశీర్వదించబడలేకపోతున్నాం. కానీ ఈ రోజు నుంచి అలా జరగకుండా చూడమని ఈ మెసేజ్ని దేవుడు మీకు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా నీ యొక్క వయసు అవు అయిపోయినా సరే, నీ యొక్క ఉద్యోగం పోయినా సరే, అనారోగ్యం వచ్చినా సరే, దేవుని యొక్క ప్రభావము మీద నువ్వు ఎప్పుడైతే ఆధారపడతావో, దేవుని యొక్క సన్నిధి నీ కుటుంబంలోను, కుటుంబ ఆరాధన ద్వారా, దేవుని స్తుతించడం ద్వారా, ప్రతిరోజు దేవునితో సహవాసం చేయడం ద్వారా ఎప్పుడైతే నువ్వు కంటిన్యూగా ఆయనతోనూ ఉంటావో, ఆయన సన్నిధి మీ మధ్యలోను, మీ కుటుంబంలోను, మీ పిల్లలకి యాక్సిడెంట్స్ అవ్వాలన్నా అవ్వవు, మీ పిల్లలు మరణించాలన్నా మరణించరు, మీకు ఏదైనా ఇబ్బంది జరగాలన్నా జరగదు. ఎందుకంటే ఆయన ప్రభావం ఎక్కడుంటుంది అక్కడ స్వాతంత్రం ఉంటుంది. ఆయన ప్రభావము, ఆయన సన్నిధి ఉన్న చోట దేవుని యొక్క దూతలు పనిచేస్తాయి, దేవుని యొక్క దూతలు పనిచేస్తాయి. కాబట్టి దీన్ని నిర్లక్ష్యము చేయకండి. మతము కాదు ఇది, దేవునితోనూ సహవాసము, సర్వసృష్టికర్తతోనూ సహవాసము చాలా అమూల్యమైనది. కాబట్టి దీన్ని విడిచిపెట్టకండి. నేను దేవుని యొక్క ప్రభావం ఎప్పుడైనా విడిచిపోతుందేమో అని చెప్పి నా హృదయంలోను నేను ఎప్పుడైతే కలత చెందుతానో ప్రార్థిస్తాను, వాక్యం చదువుతాను, స్తుతిస్తాను, దేవుణ్ణి ఆరాధిస్తాను. బోర్లా పడుకొని దేవునితోనూ తండ్రి ఈ విషయంలో నాకు హెల్ప్ చేయని చెప్పి ఏడుస్తాను. కానీ ఎప్పుడు కూడా నాకు దేవుని యొక్క ప్రభావం విడిచిపెట్టిపోలేదు. ఎన్నిసార్లు దేవుణ్ణి నేను విడిచిపెట్టినా ఆయన నన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. దేవుని యొక్క ప్రభావం నాలో ఉంది. అందుకనే నేను ప్రార్థించుచుండగా స్వస్థతలు జరుగుతాయి, నేను ప్రార్థించుండగా కుటుంబాలు కట్టబడతాయి, నేను ప్రార్థించుచుండగా అనేక కార్యాలు, గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. డాక్టర్స్ కూడా వదిలేసిన కేసులు కూడా దేవుడు డీల్ చేసి గొప్ప సాక్ష్యాలు ఇచ్చి ఉన్నారు. కాబట్టి దేవుడు నిజమైన దేవుడు, దానికి నేనే సాక్షిని. అనేక మందికి దీవెనకరంగా ఉండడానికి మీ కుటుంబము మొత్తము కలిసి దేవుణ్ణి స్తుతించి ఆరాధించవలసిందిగా కోరుచు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు పలుకుచు ఆయన నామమును మీ మీద ఉచ్చరించుచున్నాను. ఆమేన్.